వ్యూహం సినిమా ఎలా ఉంది అనే ప్రశ్నకు ఒక్క మాటలో సమాధానం చెప్పాలంటే RGV సినిమాలాగా ఉంది. అవును, ఈ సినిమాకు ఇదే పర్ఫెక్ట్ ట్యాగ్ లైన్. ఒకప్పటి మాటను వదిలేయండి, ఇప్పుడు RGV అంటే ఏంటన్నది మాత్రమే చూడండి. ప్రస్తుతం RGV సినిమాలు ఎలా ఉంటున్నాయి? ట్రైలర్లో ఓ రేంజ్లో హడావిడి చేస్తారు, కలకలం రేపుతారు. ఈ సినిమాలో చాలా విషయమే ఉందన్న కలరింగిస్తారు. కానీ సినిమా థియేటర్లకు వెళ్ళిన తర్వాత మాత్రం ట్రైలర్లో చూపించిన హైలైట్స్ తప్ప గొప్పగా చెప్పుకోదగిన సీన్లు మాత్రం అస్సలు ఉండవు. వ్యూహం సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అయింది. వ్యూహం, శపథం రెండు సినిమాలకు సంబంధించి ఓ పెద్ద ట్రైలర్ను అయితే గతంలో వదిలారు. ఆ ట్రైలర్లో ఉన్నంత పస అయితే ఈ సినిమాలో లేనే లేదు. వ్యూహం సినిమా ఎలా ఉండబోతుంది అన్నది సినిమా థియేటర్లోకి వెళ్ళబోయే వారందరికీ తెలుసు. చంద్రబాబును కుట్రలు చేసే వ్యక్తిలాగా, లోకేష్ను ముద్దపప్పులాగా, పవన్ కళ్యాణ్ను పప్పెట్లాగా చూపించాలని వర్మ తీర్మానం చేసుకున్నాడన్నది కూడా అందరికీ తెలుసు. అదే రకంగా సినిమాలను చూపించాడు. చంద్రబాబు కనిపించిన ప్రతి సీన్లోనూ కుట్రల గురించే పార్టీ నేతలతో చర్చిస్తున్నట్టుగా సీన్లను క్రియేట్ చేశారు. వైఎస్ చనిపోయినప్పటి నుంచి జగన్ను ఎలా తొక్కాలి, జగన్ను ఎలా ఇబ్బందులు పెట్టాలి అన్న దాని గురించి చంద్రబాబు ప్లాన్ చేశారన్నట్టుగా సినిమాలో చూపించారు. అందులో రియాలిటీ లేకపోలేదు. రాజకీయాలు అన్న తర్వాత ఇలాంటివే ఉంటాయి. అయితే చంద్రబాబు చేస్తున్న వ్యూహాల్లో కుట్రలు, కుతంత్రాలు ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యూహాల్లో మంచితనం, మానవత్వం, పేదలు, సంక్షేమం, ప్రజలు ఇలాంటి యాంగిల్స్నే వర్మ చూపించారు. చంద్రబాబును పూర్తి నెగిటివ్గా చూపించిన వర్మ జగన్ను మాత్రం వందకు రెండు వందల శాతం మంచోడిలాగా చూపించారు. ఈ సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు ఏం జరగబోతుంది అనేది థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులు ముందే ఊహించేయగలరు. పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రచారంలో ఉన్న కథనాలనే వర్మ తన స్టైల్లో సినిమాలో చూపించారు. కాంగ్రెస్కు ఎదురు తిరిగినందుకే ఆ పార్టీ తనపై కేసులు పెట్టిందని, చంద్రబాబు కూడా తన వంతుగా ఈ కుట్రలో భాగమయ్యారన్నది జగన్ చేసే ఆరోపణ, వైసీపీ నేతల విమర్శలు. అదే వాదనను ఈ సినిమాలో వర్మ మరింత బలంగా చెప్పుకొచ్చారు. కాంగ్రెస్కు ఎదురు తిరిగి సొంతంగా పార్టీ పెట్టడం, ఆ తర్వాత జైలుకు వెళ్లడం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, ఆ తర్వాత పాదయాత్ర, ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించడం, ఇవి వ్యూహం సినిమాలో వర్మ చూపించిన కథాక్రమం. అయితే వర్మ చేసిన తెలివైన పని ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో వైఎస్ జగన్ భార్య భారతి గారి పాత్రను ఎక్కువగా హైలైట్ చేశారు. జగన్ తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక భారతి గారు ఉన్నారని, ఆమెతో చర్చించిన తర్వాతే కీలక నిర్ణయాలను జగన్ తీసుకున్నట్టుగా వారి మధ్య బంధాన్ని ఎలివేట్ చేయడానికి వర్మ ప్రయత్నించారు. ఓ రకంగా చెప్పుకోవాలంటే జగన్ సక్సెస్లో భారతి గారి పాత్ర ఎక్కువ అన్న విషయాన్ని వర్మ బాగా బలంగా ఫోకస్ చేయడానికి చూశారు. అది నిజమో అబద్ధమో మనకు తెలియదు. కాకపోతే రియాలిటీలో భారతి గారు ఎక్కువగా జగన్ వ్యాపారాలను చూసుకున్నారు. సాక్షి మీడియా నుంచి భారతి సిమెంట్స్ వరకు అన్ని వ్యాపారాలను భారతి గారే చూసుకున్నారు. రాజకీయాల జోలికి ఆమె అస్సలు రాలేదనే మనకు తెలుసు. కానీ ఇంట్లో జరిగేది వేరని, పార్టీ వ్యవహారాలను, నిర్ణయాలను భారతి గారితో పంచుకుంటారని, ఆమె అభిప్రాయాలను కూడా తీసుకుంటుంటారని వర్మ చూపించడం జగన్ గారి అభిమానులకు నచ్చే అంశమే.
ఇక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ పాత్రను ఎంత తెలివి తక్కువగా తనంగా చూపించాలో అంతగా చూపించాడు వర్మ. ఈ ప్రత్యేక ప్యాకేజీ తీసుకోవటం నాకు నచ్చలేదు, ఈ విషయంపై నేను నిరసన తెలపాలనుకుంటున్నాను, తీవ్రంగా ఖండిస్తానని చెప్పేందుకు బాబు వద్ద పర్మిషన్ తీసుకుంటానంటూ పవన్ చేతే చెప్పించిన తీరు వర్మ అభిమానులకు, పవన్ వ్యతిరేకులకు విపరీతంగా నచ్చుతుంది. అంతేకాకుండా పవన్ను గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడించింది చంద్రబాబే అన్నట్టుగా కూడా సీన్లను వర్మ చూపించారు. అయితే ఈ సినిమాలో మరీ దారుణం ఏమిటంటే లోకేష్ పాత్రను చూపించకపోవడం. అదేంటి ఈ సినిమాలో లోకేష్ పాత్ర లేదా అంటారేమో, ఉంది. కాకపోతే ఉంది అంటే ఉంది అన్నట్టుగానే చూపించారు. ఎప్పుడు ఓ ప్లేట్ పెట్టుకుని తింటూ కూర్చునే పాత్ర, పూర్తి ఫేస్ను చూపించకుండా చేత్తో తినడాన్ని, అన్నం ప్లేటును, పప్పును, స్నాక్స్ ప్లేట్లను చూపిస్తూ వాటిని తింటూ తన అవివేకాన్ని చాటుకునే పాత్రలో లోకేష్ను చూపించారు. ఈ సినిమా ద్వారా లోకేష్ను అయితే చాలా చాలా దారుణంగా అవమానించారనే చెప్పాల్సి ఉంటుంది. ఈ వ్యూహం సినిమా ద్వారా ఒకే ఒక్క మెసేజ్ని అయితే వర్మ ఏపీ జనాలకు ఇచ్చినట్టయింది. ప్రీ క్లైమాక్స్కి ముందు భారతి గారితో జగన్ ఇంట్లో డిస్కషన్ ఉంటుంది. మన మేనిఫెస్టోను చూశాను, సంక్షేమ పథకాలకే ఎక్కువ ప్రయారిటీ ఉంది కానీ అభివృద్ధి గురించిన హామీలు అస్సలు లేవు, ఈ విషయంపై జనాలు మనల్ని అడుగుతారు కదా అని భారతి గారు అంటారు. దానికి జగన్ తన వర్షన్లో తన అభిప్రాయాన్ని చెప్తారు. మాకు కూడా సొంత ఇల్లు ఉంది, హ్యాపీగా సొంత ఇంట్లో నిద్రపోతాం, మా పిల్లలు మంచి స్కూల్లో చదువుకుంటారు, అనారోగ్యం వస్తే డబ్బుల గురించి భయపడనక్కర్లేని జీవితాన్ని అనుభవించగలే పరిస్థితిని జనాలకు ఇవ్వటమే నా లక్ష్యం. నాకు కావాల్సింది ఎవరో అభివృద్ధి చెందడం కాదు, పేద ప్రజల అభివృద్ధిని నేను కోరుకుంటున్నాను. మా నాన్నను ఇదే జనాలు గుండెల్లో పెట్టుకున్నారు, నేను కూడా వారి గుండెల్లో నిలిచిపోవాలనుకుంటున్నాను. ఖరీదైన కార్లలో మంచి మంచి రోడ్లపై తిరగడమే అభివృద్ధి అయితే ఆ అభివృద్ధిని పేదలు కోరుకోరు, తినడానికి ఇంత తిండి ఉండి ఉండడానికి ఇల్లు కోరుకుంటున్నారు, అదే నేను ఇస్తానని చెప్తున్నాను అంటూ అభివృద్ధి వర్సెస్ సంక్షేమం అనే పాయింట్ గురించి జగన్ వెర్షన్ ఏంటనేది వర్మ ఆవిష్కరించారు. ఈ సినిమాను సినిమాగా చూసుకున్నా కూడా పెద్దగా ఇంప్రెసివ్గా లేదు. అంతా తెలిసిన కథే కావడం, తర్వాత ఏం జరగబోతుందో తెలిసిపోయేలా ఉండటం కూడా ఈ సినిమాకు మైనస్లుగా మారాయి. ట్రైలర్లో చూపించిన సీన్లు తప్ప గొప్పగా చెప్పుకునే సీన్లేమీ లేవు. మధ్య మధ్యలో చిరంజీవి పాత్రను కూడా చూపించిన వర్మ ఆ పాత్రతో పవన్పై సెటైర్లను పేల్చేలా చేశారు. పూర్తిగా జగన్ వర్షన్లో కళ్ల ముందు కనిపిస్తున్న రాజకీయాన్ని సినిమాగా తెరకెక్కించారు వర్మ. ఫైనల్గా ఒక్క మాట, ఈ సినిమా ఎలా ఉంది అని చెప్పుకోవడానికి థియేటర్లో జరిగిన ఓ సంఘటనే చెప్పాలనుకుంటున్నాను. ఈ సినిమాకు జగన్ హార్డ్ కోర్ అభిమానులే వస్తారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇంటర్వెల్లో ఇద్దరు వైసీపీ అభిమానులు ఈ సినిమా కాదు కానీ దీనికి సీక్వెల్ వస్తుంది శపథం అని, అది చాలా బాగుండే ఛాన్స్ ఉంది అంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. ఇదే కథను యాత్ర టూ సినిమాలో బాగా చెప్పారు, దీనికంటే అదే బాగుంది, ఆ సినిమా చూసినప్పుడు కొన్ని సీన్లలో అయితే నాకు కన్నీళ్లు కూడా వచ్చాయంటూ ఓ జగన్ అభిమాని చెప్పుకొచ్చాడు. సో ఇదన్నమాట రియాలిటీ. వ్యూహం సినిమా కంటే యాత్ర టూ సినిమా నిజంగానే వెయ్యి రెట్లు బెటర్. కాకపోతే యాత్ర టూ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లను రాబట్టలేకపోయిందన్నది వేరే విషయం. మరి ఈ వ్యూహం సినిమా కలెక్షన్లు ఎలా ఉంటాయి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. ఫైనల్గా ఇంకొక మాట, ఈ సినిమా జగన్కు ప్లస్సా మైనస్సా అని చెప్పుకోవాలంటే మేలు జరిగేంత గొప్పగా ఏమీ ఈ సినిమాలో లేదు. అలానే నష్టం జరిగేంత పరిస్థితి కూడా ఈ వ్యూహం సినిమాతో రాదు. ఇది వర్మ మార్కు సినిమా అని అందరికీ క్లారిటీ ఉంది. సో ఇదండి వ్యూహం సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.